ఓ దేవా నిన్నే మందు పరమాత్ముడనుకుందు పరలో నీతో యమనందు.
ఓ దేవా
ఓ దేవా నిన్నే మందు పరమాత్ముడనుకుందు పరలో నీతో ఇలయందు.
ఓ దేవా
తండ్రి కొమరెల్లికి వాదం వెతికిన దొరకడు, కొమరెల్లికి వాదం నీతో ఎందు వెతికిన దొరకడు వెలువెలందు. కొరెల్లి మల్లన్న కోరే మీసం నీదన్నా, ఏ కొమరెల్లి మల్లన్న కోరే మీసం నీదన్నా. వెమలాడకు వాదం వెతికిన దొరకడు, వెమలాడకు వాదం నీతో ఎందు వెతికిన దొరకడు వెలువల ఎందు. వెమలాడ రాజన్న సమాన కోడలు నీ అన్నా, అయ్యో వెమలాడ రాజన్న సమాన కోడలు నీ అన్నా. కొండగట్టుకు వాదం వెతికిన దొరకడు, కొండగట్టు పోదం నీతో ఎందు వెతికిన దొరకడు వెలువల ఎందు. కొండగట్టు వంజన్న కోతుల పరవడి నీదన్నా, ఏ కొండగట్టు వంజన్న కోతుల పరవడి నీదన్నా. అయ్యో మేడారం బోధం వెతికిన దొరకడు, మేడారం బోధం నీతో ఎందు వెతికిన దొరకడు వెలువల ఎందు. సమ్మవ్వ సారవ్వ జంపన్న వాగులు నీయవ్వా, అయ్యో సమ్మవ్వ సారవ్వ జంపన్న వాగులు నీయవ్వా. అయ్యో తిరుపతి పోదం వెతికిన దొరకడు, తిరుపతి పోదం నీతో ఎందు వెతికిన దొరకడు వెలుగుల ఎందు. తిరుపతి ఎంకన్నా ఏడేడు కొండలు నీయన్నా, అయ్యాలం బోధం వెతికిన దొరకడు, అయ్యాలం బోధం నీతో ఎందు వెతికిన దొరకడు వెలుగుల ఎందు. అయ్యల్ల వీరయ్యా కచ్చ కడారు నీదయ్యా,
అయ్యల్ల పేరయ్యా కచే కటారు లేదయ్యా లేదో ఎందో ఎలుగుల ఎందో
అయ్యో అయోధ్యవాదం వెతికిన దొరకడు, అయోధ్యవాదం నీతో ఎందు వెతికిన దొరకడు వెలుగుల ఎందు. అయోధ్య రామయ్యా రామ బాణం నీదయ్యా,
అయోధ్య రామయ్యా బంగారు బాణం లేదయ్యా
ఏడు అయోధ్య రామయ్యా బంగారు బాణం నీదయ్యా.
అయోధ్య రామయ్యా బంగారు బాణం లేదయ్యా.
ఓం బోల శంకర హర హర ఓం శివ శంకర,
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
అయ్యో హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
స్వామి అరర చేతుల శూలము మెడలో నాగును
what a జోటే
గంగను బ్రోచిన గరుడవు నీవే కదా.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఈ చీకటి వెన్నెలలోన పూసిన పున్నమిగావా చీకటి బాపి వెలుగులని చెడివో
బోలో శంకర హర హర ఓం శివ శంకర.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఓ శివ శంకర భయంకర ఓ పార్వతి రాజా పరమేశ్వర.
తండ్రి గంగాధర రాజరాజేశ్వర స్వామి, ఎన్నిసార్లు నిన్ను వేడినా గాని ఎన్నిసార్లు నిన్ను వేడినా గాని నీ అభయాను శంకేము అఖిలేశ్వర.
ఓ శివ శంకర భయంకర ఓ పార్వతి రాజా పరమేశ్వర.
ఆ కైలాస శిఖరాన నీ ఉంటివో, ఆ కైలాస శిఖరాన నీ ఉంటివో, ఈ కలియందు ఇలయందు నీ ఉంటివా.
ఓ శివ శంకర భయంకర ఓ పార్వతి రాజా పరమేశ్వర.
అరే నీ ఉండే ఆ పురము చేరేదెలా, అయ్యో నీ ఉండే ఆ పురము చేరేదెలా, నీ చల్లని పాదాలు తాకేదెలా.
ఓ శివ శంకర భయంకర ఓ పార్వతి రాజా పరమేశ్వర.
పరమేశ్వర, ఏ అంటే ఎత్తు కొండల పైన గంతులేసే ఉదంగమయ్యా,
అంతే తొగండల పైన గంతులే దేవదంగమయ్యా.
ఏ నువ్వు అంటే ఎత్తు కొండల పైన నాట్యమాడే ఉదంగమయ్యా.
అంతే తొగండల పైన నాటవాడే ఉదంగమయ్యా.
అయ్యో మా వేడికి కదిలి రావయ్యా ఓ దేవారా,
రవయ్యా ఓ దేవరా.
మేము సంతులేక బతకాలేమయ్యో పరమేశ్వర.
సంతలేక బలగాలవయ్యా పరమేశ్వర.
ఎక్కడ పోతే దేవాన దేవతలాల అంగలింగాల ఆచారవంతులాల గొట్ల దేవతలాల దేవాన నాదులాల, ఎక్కడ పోతి విలోకాల శంకర కరుణ కంట గౌరవనుడ నీలకంఠుడ నిక్షానంద్ర పులిచెర మమ్మడ గచ్చెర మమ్మడ అండ పిండ బ్రహ్మాండం లోపల లోకం లోపల నేను వల్ల కండ తేడ పాయ మావు శంకరుడ పర్వ జగదీశ్వరుడా.
ఏ ఆ
ముత్తవంత లింగం మూడు లోకాల కర్త పౌడవంత లింగం పది లోకాల కర్త ఎన్ని మహిళలు దొరికినా యమలాడ రాజరాజేశ్వర స్వామి నీ మహిళ దొరకబోదయ్యా. ఎక్కడ పోతువే పార్వతమ్మ, నువ్వాడదాని నేనాడదాన్ని, నువ్వంట పడ్డ నువ్వు పార్వతమ్మ. పార్వతి భవాని భక్త చింతామణి పురరామ సాంబ అమ్మవారి ఆది పరాశక్తి ముగ్గురు అమ్మల కన్న మూల కుటుంబ రాని జగవెలిగిన భూమాత. మమ్మాయి తల్లిగా మాదేవరాని చెమ్ములు ఇల్లాని నవ్వుతురిగిని కొల్లా పురిబల కంకర కమల సుందరి కమల పువ్వుల భగవతి శ్రీ రాజరాజేశ్వరాని.
కౌలు చేస్తుంటే దినమంటే ఒక్క రోజు, వారం అంటే ఏడు రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు, మాసం అంటే నెల, నలభై రోజులు అంటే నలభై ఒక్క రోజు దగ్గరికి వస్తున్నది. కడుపులో అన్నం లేదు, కంటికి నిద్ర లేదు. ఇద్దరి కొడుకులతోడ బిడ్డ బలం ఇచ్చే మానవుడు లేడు. నా తల్లులాల ఏ దేవుడు వస్తలేడు. నేను బతికి భూమికి బలవాని కానాడు నా ఇల్లా గా సిరుసు నా తల్లులాల లింగాన్ని గుద్దుకుంటున్నది. ఈ మెదడు తీసి నైవేద్యం అంటే పెడతా నా కడుపు లోపల మెడలు పేగులు తీసి చంద్రాలు చేస్తున్నా అంటే ఎత్తనాని ఓరి సిరుసన్నరో గుద్దుతా ఉన్నది. ఏలు హర మహాదేవ మహారాజా ఏలు కన్నా తల్లి లోకమైతరా కాని నోగా కంట నీరు కడవలాయి కక్కుతున్నదా ఇల్లి నోగా కంట నీరు ఏరులాయి కక్కుతున్నది వర్రేవైనా కన్నా ఊరా తల్లి యోగా కంట నీరు ఎక్కడ కూడా పోత ఉన్నది. ఎండికొండ పౌడికొండ ఏలేవాడు లోకాల సంగమయ్యల అర్బాలోగా ఉచ్చుదేవుడు దాబాల బ్రహ్మచారి నట్ట నడుమ కలిగి ఉన్నడా లోకాల శంకరునికి మల్లెం కూడా వందన పట్టేనా.
ఏ దండివాడురా సంగమయ్య వరమా, అయ్యో దండివాడురా సంగమయ్య వరమా, అయ్యో ఊగని గంటాలురా ఊగుతా ఉన్నాయిరా, మోగని గంటాలురా మోగుతా ఉన్నాయిరా, నిన్ను కబూరు కబురు చెప్పేనా, మిరుగుల వర్షాలు ఊరు అవట్టేనా, ఎవరు ఎవరు అని అరిచేతు లోపల అందనం వేసిండు కైలాసనాథుడు. కిందేడు లోకాలు మీదేడు లోకాలు యుగలోకం జగలోకం ఏడేడు పద్నాలుగు లోకాలు శంకరుడు ఏనాడు చూస్తున్నాడో భూలోక పట్నం లోపల బుద్ధివంతుల పట్నం శంకుబోయిన పట్నం ఉన్నది. పట్నమేల రాజు శంకుబోయిన మహారాజు, అతనొక్క భార్య శకుంతలదేవి. వాళ్లకు రాజ్యం తక్కువ లేదు, దేశం తక్కువ లేదు, ఎండి తక్కువ లేదు, బంగారం తక్కువ లేదు. ఇద్దరు కొడుకులు ఉండంగా ఇద్దరు కోడళ్ళు ఉండంగా కొడుకుల తోడ బిడ్డ కావాలని గుడి లోపల తపస్సు పట్టింది. సిరుసు తీసింది, లింగానికేసి గుద్దుతున్నది. తల్లి ప్రాణం పోయేటట్టున్నది, తల్లి జీవనం పోయేటట్టున్నదా అని సత్యవంతురాలైతే ఆడిదాకా వైఫలం ఓడిగట్టేస్తా, దే సత్యవంతురాలైతే తగిన దీవనార్థి పెట్టేస్తా అని మాయలగల్ల శంకరుడు, మత్తులగల్ల శంకరుడు, విద్యలగల్ల శంకరుడు ఏమనుకున్నాడు? మారుగొట్టి మారు వేషం కట్టుకొని భూలోకపట్నం వెళ్ళిపోతానని గొర్రెడు బండారి పట్టిండు, గొర్రెడు యాపాకు పట్టిండు. బండారి బండారి అంటే భ్రమతీరలేదు రారాజు మల్లన్నకు. చిన్నవాడు దేవుడు శివలింగదారుడు అగ్గిదేవుడు మల్లయ్య ఆకార పిండము ఎడవ కన్ను ఎండి కన్ను కుడి కన్ను కోడి కన్ను లొట్ట శత్రి కన్ను లోకమల్ల కర్త బహుమాల గల్ల రారాజు మల్లయ్య. ఒక కన్నుకు కాటిక పెట్టి ఒక కన్నుకు సుర్మ పెట్టి జట్టి జట్టి లాగులు జమదారి పుల్లలు తుర్కల పట్నం పోయిండు. ఓడరాని తుర్కొలను ఓడించి మొక్కరాని తుర్కొలను మొక్కించి ఆడోళ్ళకేమో బురకలు కప్పి మొగళ్ళకేమో సున్నతలు వేసి బండికి రెల్పు బండారి తెచ్చినవురా బాలుడా మల్లయ్య పదివేల శనార్థ అని గొర్రెనంతరా బండారి వరామా, ఏ గొర్రెనంతరా బండారి వరామా, అయ్యో గొర్రెడు బండారిరా దేవుడు పట్టినాడు. గోరడు బాగురా దేవుడు పట్టినాడు. మాటలు మంత్రాలు చదువుతా ఉన్నాడు. చేరు మందులు మందులు మందులే నవతరుల మాయల మందుల మందులే నవతరుల. ఓం పరశక్తి. ఉత్తరాన ఊరి ఏరు కచ్చనాథంత ఏరు తూర్పున తుంగ ఏరు పడవటాన పత్తి ఏరు ఆక్షాన తండ్రి ఏరు కట్ల జిల్లాలు ఏరు కన్న పిల్లకాయలు కోరువా. ఏ రమంటే రావాల రోపమంటే పోవాలనా? గోరడు బండారు వల్ల దేవుడు పట్టేనా? గోరడి అబాకు వల్ల దేవుడు పట్టేనా? మరి వాళ్ళు విధార కొట్టుకున్నాడు. ముట్టుకుంటూ ముట్టు అంటే ఎడమ సంఖ ఎండి జోలే, కుడి సంఖ పౌడి జోలే, భూమిది బొట్టు ఉద్దురక్ష మాలలు కూడా పుడతా ఉన్నాయి. రూములు పడవరే రామ రామ, రుద్రవేవుడైనాడే రామ రామ. ఎడమ సంకన ఎండి జోలే, కుడి సంకన పౌడి జోలే, భూమిది బొట్టు ఉద్దురాక్ష మాలలు ధరించుకొని ఎక్క గుర్రం లేక ఎల నంది నేసుకున్నాడే. నంది మీద కొలువైండు దేవుడిగా భూలోక పట్నం వెళ్ళిపోతారా అని. వెన్నెలా వెన్నెలా వై వెన్నెలో ఆనాయ్ వెన్నెలా, ఏయ్ వెన్నెలా వెన్నెలా వై వెన్నెలో ఆనాయ్ వెన్నెలా, ఆడికెళ్ళి దేవుడే వై వెన్నెలో ఆనాయ్ వెన్నెలా, ఏడవత ఉన్నడే వై వెన్నెలో ఆనాయ్ వెన్నెలా, భూలోక పట్నము వై వెన్నెలో ఆనాయ్ వెన్నెలా, దేవుడంత ఉన్నడే వై వెన్నెలో ఆనాయ్ వెన్నెలా. గుడివేడికి వచ్చే వరకల్లా ఓం ఓమని అఘోరమైన తపస్సు పడుతున్నారు.
ఓం నమ శివాయ నమః.
వీళ్ళ ముఖం చూస్తే మంచిగానే పాడుపడ్డది, కానీ వీళ్ళ గుణం ఎట్లా పాడుపడ్డదో. ముఖం మంచి ఉన్నోళ్ళది ఇంటరిక పొయ్యి మంచిగా పాడు కాదు.
గట్టెట్లా?
ఇక ముఖం మంచి ఉన్నోళ్ళు అద్దం ముందర నిలబడి పౌడర్ ఫేర్ అండ్ లవ్లీ దిద్దే వరకు అన్నే టైం కడుతుంది. ఇంటెనక పోయి సిలిండర్ కాడ చూసే వరకల్లా అన్ని జబ్బు జబ్బు ఈగలే అరిపాడైతాయి. మీది రాజ్యం ఎక్కడ ఎక్కడ ఉన్నది?
ఎక్కడ ఎక్కడ ఉన్నది
మీ దేశం ఎక్కడ ఎక్కడ ఉన్నది?
ఎక్కడ ఎక్కడ ఉన్నది?
భవతీ భిక్షాందేహి అని సంకజోదలి ఆపిండు కైలాసనాథుడు.
ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః.
ఓం సోమవారం నాడు యమలవాడ రాజన్నకు ఎగ్గు ప్రాయాయ నమః.
గా యమలాడ రాజన్న ఎగ్గులు తింటాడే?
అంటే యమలాడ రాజన్న ఎగ్గు ప్రాయ తింటున్నా అంటే అయితే సోమవారం నాడు యమలాడ రాజన్నకు మొక్కలు పెట్టాక వెనక బత్తి పోషమ్మకు కోన్ని కోయకపోతే నిన్ను కొత్త తప్పు నిన్ను కొత్త దొరసాని.
ఆ ఆ ఆ ఆ
నిజమే నిజమే. ఓం కొండగట్టు అంజన్నాయ నమః.
ఓం కొండగట్టు అంజన్నకు కోడి పుంజాయ నమః.
ఎట్టెట్ల మర్చిపోయాక కొండగట్టు అంజన్న లచ్చవ్వా, గా కొండగట్టు అంజన్న కోడి పుంజు తింటాడు ఎక్కడన్నా?
ఆ ఆ ఇచ్చంతరం ఇచ్చిపోయి లచ్చిమూడు ఎచ్చిపోయి అన్నట్టు ఇక ఆమె జోలు
లచ్చవరం లచ్చవరం మందలయ్యకి ఇప్పుడు
అయ్యో
జోరు నీ బాంచను.
ఇప్పుడు పోకు జోలికి. అయ్యో పోనీ ఆమె మొదలయ్యాక ఇప్పుడు నువ్వు.
ఇక కొండగట్టు అంజన్న కోడిపోయింది అంటే
ఆ ఆ
కొండగట్టు అంజన్నకు మీద మొక్కలు పెట్టినాక కింద బేతలకి కోడిని కోయకపోతే ఆటలు కోయకపోతే ఎవరు పోతారవ్వా?
ఆ ఆ
ఆవు కరెక్టే తాత, నువ్వు నోరు మీ నోట్ల దోమలు వస్తాయి.
మరి ఆయన అన్ని ముత్తడు.
అమ్మ దాసి, నేను నలభై ఒక్క రోజు నుంచి ఈ గుళ్ళున్న దేవునికి మొక్కుతున్నా, నువ్వే లింగానికి మొక్కుతున్నవే?
ఓ అయితే రాత్రి ఇంగానే మొక్కుతున్నావా? రీతి లేని సముద్రం అయితే రాత్రి ఇంగానే మొక్కుతారు.
మరి రీతున్నోళ్ళు అయితే
రీతి నా లింగనే మొక్కుతారాగో. అక్కడ ముందర కూర్చుందా నా లడ్డు లింగం.
ఏది లింగం? లడ్డా? బూరిపల్లి లింగం, బూరిపల్లి
అయితే ఆ ఆ బూరిపల్లి లింగాన్ని గంగకు తీసుకుపోయి తడిపెడి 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 తానం చేయించి ఆ లింగానికి లక్ష సబ్బు పెట్టి ఆ లింగానికి సంతూర్ సబ్బు పెట్టి ఆ లింగాన్ని నున్న గడిగి ఆ లింగం మీద ఇంత పసుపు చల్లి ఆ లింగం మీద ఇంత కుంకుమ చల్లి ఆ లింగం మీద ఓ పూలదండ వేసి అబ్బో ఆ లింగం బంధమవుతున్నది.
ఆపుతుందా లింగం?
ఆ లింగానికి ఓ నాలుగు ఉదిబస్సులు చెక్కి సందున్న కాడ ఆ లింగానికి నాలుగు ఉదిబస్సులు చెక్కి ఆ లింగం మీద నాలుగు కొబ్బరికాయలు కొట్టామనుకో, ఆ ముందర బండ పెట్టి ఆ లింగం మీద కొడితే ఏడాదికి డజన్ మంది పిల్లలు పుడతారు.
ఏడ ఎక్కుతావు? అయ్యో ఉంటుందా ఆ లడ్డు లింగం?
కనుక రాత్రి లింగాన్ని ఒక్క పిల్లలు పుడతారు అవ్వ దొరసాని కాదా మరి?
అంతే అంటావా? గణ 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 గంట తల్లి సమనంద పెడుతున్నదో అమ్మా. గణ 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 గంటన ఓ తల్లి శవనంద పెడుతున్నది. కాశీకైనయ్యలు కదిలి వచ్చినట్టున్నారు, తిరుపతికైనయ్యలు తిరిగి వచ్చినట్టున్నారు, జంగాలు మునుస్వర్లు ఎవరో వచ్చినట్టున్నారు. నాకు సంతాన ఫలము ఇద్దరి కొడుకుల తోట బిడ్డ ఫలము దొరుకుతుంది కావచ్చు అనుకోని గానాడు పట్టిన తౌసు భంగం చేస్తున్నది నా తల్లులాల. గుడి బయట కచ్చవరకల్లా రాజ్యాలు తిరిగే రంకు జంగమోడున్నాడు, దేశాలు తిరిగే బుడిగ జంగమోడున్నాడు. తల్లి మారు వేషం లోపల ఉన్నది లోకాల శంకరుడాని ఏర్పాటు అయ్యక. ఒరే జంగవాడా, ఎవరా జంగవాడ జంగవాడ జంగవాడా, నీ జంగవాడా జంగవాడా, ఏమరా జంగవాడా, రాజ్యాలు తిరిగేటి రంకు జంగవా, దేశాలు తిరిగేటి దేవా జంగవా, జంగము కులము జాతి కులము ఒగ్గు కులము మోదీ కులము ఇన్న కులము బిక్కడి కులము బైలా కులము బాణాయి కులము తెలుగు కులము కాయగోద కులము గౌల కులము ముండ్ల కులము ఏమిరాజంగా కోటి కులము అది పిరికి కులము. నీకు కట్టుకోని బట్టలు బట్టలు లేకరా కూలీ తోలు నువ్వు కట్టుకున్నావు. ఈ బూడిది పిల్లలు గుడ్డ కోతులు మేడా లోపల మాకే గొద్దలు నువ్వు పెట్టుకున్నావు. పెట్టుకొని పట్టురా బొట్టు లేకరా కొయ్యలా బూడిది ఎవడాల గుల్లల్లా నీకు ఆడోళ్ళు పెళ్ళాలే, మొగళ్ళు పెళ్ళాలే, ఊరివి పెళ్ళవే, ఊరివి పెళ్ళవే, అటు ఇటు కానోళ్ళు చెక్కగాలు పెళ్ళాలే.
చక్కగా
గిల్ల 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 తల పండు వలగా.
నీ సంగమతల పంట వలగ, నీ రాకడ రాళ్ళ పాలుగా, నీ పోకడ బురక దండగాను. ఓ ఏమైనా కచ్చినవరు వారు సంగమోడా?
ఏమి నాక కాదు, ఏడు దాకా వచ్చినామనే మొత్తం ఏడు సంస్కృతి.
ఆయనకు లేస్తుంది ఇక. ఏ పేరు ఆయన పేరు? ఏ పేరు ఆయన పేరు?
ఆగో.
ఏ జంగమోడా, ఎక్క తక్క ఎక్క తక్క ఎక్క తక్క ఇంత వర్రమనుకో ఆ చరంది నీది లోపలిది గుంజే కొత్త నీ సంగమతల పంట.
ఏం గుంజుతావు?
నువ్వు ఆ చేయకురా, అది మంట మీద ఉంది, ఏది కోసినా వస్తుంది నాలుకే.
ఎక్క తక్క ఇటు వర్రమనుకో ఆ చరంది నీది పిసికి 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 పిసుకుతా.
ఏం పిసుకుతావా?
మళ్ళా చేయకురా, అది ఏది విసికినా విసుకుద్ది గొంతు.
ఏమైనా కచ్చినవరు నీ కోతి విడతావాడన్న పొగదూరా, నిన్ను ఖరాబైన కారు గుద్ద, నిన్ను లారీ గుద్ద, నిన్ను బస్సు గుద్ద, నిన్ను స్కూటర్ గుద్ద, నిన్ను ఆ చరణ్ గుద్ద.
బిడ్డ బిడ్డ బిడ్డ, ఇక నాకు లేక మాట్లాడతా, నాకు లేనిది ఏందిరా బుద్ధి.
ఏంటిది?
లచ్చక్క, భాగ్యక్క, సుగుణక్క, పద్మక్క ఇటువంటి జంగాలు నమ్మద్దు.
ఎందుకు
పట్టవాటిలు అత్తరు. మనకి ఇంటి ముందర అంపులు ఉంటే అంపుల కాడ ఈ దొడికోయ బుర్రలు ఎత్తుకపోతారు ఇలా తల పండ్లు వలగా.
అవి రేపటి నుంచి దేవుని ఇంట పెట్టుకోరు, ఎవరు ఎత్తుకపో.
నీ చుట్టుకు తగినప్ప కట్టబాడే
ఒక పక్క సకినప్ప కట్టు, ఒక పక్క కోటరు కట్టు. కోటరు పెగ్గెత్త సకినప్ప కొరుకుతా.
అర్థం మనకి ఎట్టడావు.
బిడ్డ బిడ్డ, ఇంత కొంచెం చెప్తాను, ఓపిక ఉండాలి ఆడిదానికి.
ఏయ్ ఏయ్ ఏయ్
ఇంత ఇడత ఉంటే సంసారం సాగుద్దా? ఓపిక పట్టాలి దేనికైనా. నా బిడ్డ నా బిడ్డ వచ్చి రాక తలగనే కులాల పేరు పెట్టి అనరాని మాటలు అంటున్నావు, దెబ్బరాని దెబ్బలు చెప్తున్నావు బిడ్డ. జంగ కులము, జాతి కులం, ఒగ్గు కులం, కోతి కులం, పీర్ణ కులం, పింకం కులం, పైళ్ళ కులం, బడాయి కులం, తెనుగు కులం, ఏకాయబోతు కులం అంటున్నావు. గౌన్ల కులమే ముళ్ళ కులం, అర్జెన్సుల కులమే నీస్కౌతు కులం, వడ్డ కులమే వర్రుబోతు కులం అంటున్నావు బిడ్డ. నీది రాజ్యం ఎక్కడున్నదమ్మా నా బిడ్డరా? నీది రాజ్యం ఎక్కడున్నదమ్మా నా బిడ్డరా? నీది దేశం ఎక్కడున్నదమ్మా నా బిడ్డరా? నీది మారుగున్న భూములమ్మా నా బిడ్డరా? నీ మందరాములు ఎక్కడానే నా బిడ్డరా? నీ తీరు ఉన్న భూములమ్మా నా బిడ్డరా? నీ దిబ్బపురం ఎక్కడానే నా బిడ్డరా? నీది రాజ్యము ఎక్కడానే నా బిడ్డరా? నీది దేశము ఎక్కడానే నా బిడ్డరా? అయ్యో నాతోటి చెప్పరాదే నా బిడ్డరా?
అయ్యో అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా,
జంగమయ్యో బిడ్డ,
అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
నన్ను నమ్మినానే జంగమయ్యా.
అయ్యో గురుడంటే గుర్తులేదు జంగమయ్యా, నా తప్పులు మన్నించరాదే జంగమయ్యా, నీ రెండు కాళ్ళు మొక్కరాదే జంగమయ్యా.
నాకు ఊరంటే గుర్తులేదు జంగమయ్యా, తప్పులు మన్నించరాదే జంగమయ్యా, నీ రెండు కాళ్ళు మొక్కదానే జంగమయ్యా.
తండ్రి వచ్చిరాకడతోటి నా తౌసు మన్ను భంగం చేసిన వాని అనరాని అనరాని మాటలు నిన్నన్నా. మళ్ళా రాజ్యం ఎక్కడా దేశం ఎక్కడా, నీకు వచ్చిన కష్టకాలం ఏందని నన్ను అడుగుతున్నావు తండ్రి. ధనం ఉంటేనేమో దాచుకోవాలి, ఆపదత్తనేమో పది మందితో చెప్పుకుంటే ఎదురున్న సోద వెళ్ళిపోతుంది అంటారయ్యా. మరి ఇక్కడికి దగ్గర బారా పన్నెండు ఆవిడ మీద పట్టణమే పట్టణం శంకుమోయిన పట్టణం, శంకుమోయిన పట్టణాన్ని పరిపాలించేవాడు శంకుమోయిన మహారాజు. నా భర్త నా పేరు శకుంతల దేవంటారు తండ్రి. తిన తిండి లేక తౌసు బట్టలే కట్టుకోను బట్టలేక కాదు, రాజ్యం లేక కాదు, దేశం లేక కాదు, బతుకు బంగారం మాకు బాగానే ఉన్నదయ్యా. నాకు లేక లేక ఇద్దరి కొడుకులు, పెద్ద కొడుకు సూర్యసేన మహారాజు, చిన్న కొడుకు చంద్రసేన మహారాజు, పెద్ద కోడలు సూర్యప్రభ, చిన్న కోడలు చంద్రప్రభ, ఇద్దరి కొడుకులు కోడళ్ళు ఉండంగా నాకు ఇద్దరి కొడుకుల తోడా జంగమయ్యో.
ఇద్దరు కొడుకుల తోడ జంగమయ్యా,
అయ్యో నాకొక్క బిడ్డనయ్యా జంగమయ్యా.
నాకు ఒక బిడ్డనయ్యా జంగమయ్యా.
తవ్వంత అడవిల్లుంటే తల్లుల కాదరంటారు తండ్రి, మొలకంత మగ పిల్లగాడుంటే తండ్రుల కాదరంటారు తండ్రి. ఇవాళ ఈ రోజు నాకు ఇద్దరి కొడుకుల తోడ బిడ్డ బలం కావాలని కోటి నోములు నోములు నోమినము, కొల్లారు బండ్లు కట్టిన ఢిల్లీ దాకా నోమి ఢిల్లీ దేతమ్మ ఎత్తి తిరుక్కుంటా తిరుక్కుంటా వస్తుంటే తండ్రి ఈ పాటపడ్డ శివశంభుని గుళ్ళల్లో దోసు మేము పెట్టినవయ్యా. ఇద్దరే కొడుకులతోడ బిడ్డ బలమి లేకపోతే లేసంత బండ తెచ్చి నీ రెండు పాదాల కాడ పెట్టి ఆ గుండుకు నేను శిరసు వల కొట్టుకోని నీ ప్రాణాల కాడ ప్రాణమే ప్రాణం ఇస్తానయ్యా ఓ జంగమయ్యా.
శివ శివ, నువ్వు సత్త సత్తనంటివేందే బిడ్డో బిడ్డో. సచ్చినాక నలుగురు బిడ్డల అంటవా, భూములు వంటవా, జాగలు వంటవా అని నా బిడ్డ శకుంతల దేవి. ఏ మానవుడైనా ఏ మానవురాలైనా పందై పదేళ్ళు బతికే బదులు నందై నాలుగేళ్లు బతికింది మేలు అన్నారు. కాకై కలకాలం బతికే బదులు హంసయ్య ఆరు నెలలు బతికింది మేలు అన్నారు. భగవంతుడేమన్నాడో తెలుసునా? వస్తున్నావు పోతున్నావు బిడ్డ నా కొరకు, సగము చచ్చున్న బిడ్డ నీ కొరకు, నా కొరకు వస్తివా పూర్తిగా సత్తవు, రాకమ్మ రాకు పైన కూర్చున్నాడు నీ కొరకు.
ఎవరిని ఎవరంటారు స్వామి?
ఎవరిని ఎవరంటారో తెలియదు గాని సత్తుడు తెలుసానే గుమ్మడికాయ మొకందానా. చేపలు పట్టే గాలారేమో ఎత్తడు, ఎర్రను తవ్వుతాడు, ఎర్రను తీస్తాడు, గాలానికి ఉస్తాడు, గాలం తీసుకుపోయి చెరువు లోపలెత్తాడు. చెరువు లోపల ఏంగా సగం పానంతో ఉన్న ఎర్ర సాపతోటేమన్నదో తెలుసునా? వస్తున్నావు పోతున్నావు బిడ్డ నా కొరకు, సగం చచ్చున్న బిడ్డ నీ కొరకు, నా కొరకు వస్తివా పూర్తిగా దత్తవు, రాకమ్మ రాకు పైన కూర్చున్నాడు నీ కొరకు. ఈ ఎర్ర చెప్తకప్పుడు సాపిన్నదా? నువ్వు చెప్తా నేనింటానే, పనికల కిటకిట అంటది, అటు ఇటు చూస్తుంది, లక్కన ఎర్రనందుకుంటది. ఎర్రనందుకోగానే బెండు మునుగుద్ది, బెండు మునగంగానే సాప పడ్డదాని గాలారి సాపం తీస్తాడు, గడ్డ మీద వారెత్తాడు. గడ్డ మీద వారేసినాక అప్పుడు సాప అనుకుంటదాట, ఎర్ర నువ్వు చెప్పంగానే నేను పోతేనే ఇడు నన్ను ఏడగోస్తాడో, ఇడు నాకేడ కారం పూస్తాడో, ఇడు నన్ను ఏ నూనెలేసి గోలిస్తాడో. ఎర్ర చెప్పిన బాధకప్పుడు సాపకు అర్థమైంది. ఎత్తు మనమల చెప్పులు వేసుకోగా అందరికి సోకే, చెప్పులు వేసుకొని జారిపడ్డాక ముందటి రెండు పళ్ళు ఊసిపోయినాక లచ్చక్క నేను రెండు వందలు పెట్టుకొని రెండు చెప్పులు కొనుక్కొని రెండు పళ్ళు కూడా కొట్టుకుంటుంది. దాని బాధకు అప్పుడు అర్థమవుతుంది. నా బిడ్డ శకుంతల దేవి నీ గర్భవాసమందు కొడుకుల తోడ బిడ్డ సంతానం లేదన్నట్టు కాదు, కొడుకుల తోడ నీకు బిడ్డ సంతానం నీకున్నది గాని కొడుకుల తోడ బిడ్డ సంతానం ఓడి కట్టినాక మూడు గడియల్లా నీ భర్త కన్నా ఉన్నదమ్మా నా బిడ్డరా, నీ భర్త కన్నా ఉన్నదమ్మా నా బిడ్డను, నీ భర్త చచ్చిపోతాడమ్మా నా బిడ్డను, నువ్వు ప్రాణానికి ఒప్పుకుంటే నా బిడ్డను, నీకు పొలం వేసి పోత బిడ్డ నా బిడ్డను. నా బిడ్డ శకుంతలదేవి ఇద్దరి కొడుకుల తోడ నీకు బిడ్డ సంతానం ఉన్నది, బిడ్డను వడిగడితే బిడ్డ పుట్టినాక మూడు గడియల్ల నీ భర్త ప్రాణం పోతదే బిడ్డ. ప్రాణం మీద పర్వాలేదు, జీవనం మీద పర్వాలేదు, ఎన్ని బాధలు వచ్చినా ఎల్ల తీసుకుంటానని నా చేతులు నువ్వు చెయ్యేసినట్టయితే అన్న బిడ్డతోటి మాట తీసుకున్నాను. నా బిడ్డ కాకోలే కన్ను ఈ పిట్టోలే నోరు తెరువు, ఇప్పుడే నీకు పెట్టిపోతా.
ఏం పెట్టిపోతావు?
బొట్టో నిట్టో ఏదన్నా ఒక్కటి పెట్టండి ఉత్తానే పోరగాళ్ళు ఉడతారా ఆడి మొక్క పోడా. ఒరి ఆనత్ కట్టూరు ఓ దేవుడు కట్టేనా, అయ్యో ఆనత్ కట్టూరు ఓ దేవుడు కట్టేనా, అయ్యో అంగిల లోపాల బలం ఎంత ఉన్నాడు, అయ్యో అంగిల లోపాల బలం ఎంత ఉన్నాడు. సప్పట్లు సప్పట్లు అంటే ఈ గంగాధర కాడ వచ్చే సప్పట్టిగా ఏ ఉల్లె కొట్టలేదురా. సప్పట్లు కొట్టు అంటే ఎవరు కొడతారు? ఒగ్గు కథలు ఎక్కువ అవుతున్నాయి, చెప్పటోళ్ళు ఎక్కువ అవుతుర్రు, చూసేటోళ్ళే తక్కువ అవుతున్నారే అమ్మా. టీవీలల్లా సగం సగం బట్టలు వేసుకొని బ్రేక్ డ్యాన్సులు షేకు డ్యాన్సులు చేస్తే సొల్లు గారుచుకుంటా చూస్తారు కానీ సప్పట్లు ఎవరు కొట్టవారు. తొంభై ఏళ్ళ ముసలి కానీ ముసలోడు కానీ టీవీలో మూతి పెట్టి ముసల్దాని చెప్ప ముసలోడికి ఇచ్చుతాడు, ముసలోని చెప్ప ముసలికి ఇచ్చుద్ది. ఈ ముసల్లానికి వారం రోజుల దాకా నెత్తికి సవర్ లేకున్నా పర్వాలేదు కానీ టీవీలు అంటే ప్రాణం పెడుతున్నారు.
ఇవరిదాకా సప్పట్టు కొట్టు అంటే ఎవరు కొట్టలేరు. వాళ్ళు ఏళ్ళు గిట్ల కొంకర్రు పోతాయి, నోరు గిట్ల అంకర పోతుంది అమ్మా. ఏళ్ళు గిట్ల అంకర వేనే అనుకో, దగ్గు వర్షం లేసి శివుడి ఆడితే ఈ అంకర వేనేళ్లతో ఒక్కసారి ఇట్లాంటి ఈ శంప కంటుద్ది, ఒక్కసారి ఇట్లాంటి ఈ శంప కంటుద్ది. అట్లా కూడా ఓపోతిగా నాలుగేసినా కూడా అవుతుంది. ఏళ్ళంకర వేరళ్ళ సంగతి అట్లున్నది కానీ నోరంకర వేరళ్ళ సంగతి చెప్పకూడదమ్మా. సద్దుల బతుకమ్మ పండగ నాడు నోరంకర వేరళ్ళ నోట్లే సత్తిపిండి పోతే సోలల పోసినట్టే. ఇక బుక్క నిండా సత్తిపిండి పెట్టుకున్నాక ఎదురుగా వదిన వరదల్ల వరుసలు ఉన్నాక బుక్క నిండా సత్తిపిండి పెట్టుకొని ఆపు ఆపు అంటే ఎదురుగున్న వాళ్ళ ముఖాలకు పౌడర్ వేసినట్టే. ఈ గంగదారు వాళ్ళని చూస్తే కోసనిపిస్తుంది. నాకు మళ్ళీ ఒక్కసారి చాయ్ సిద్ధంరా. ఇవరిదాకా సప్పట్లు కొట్టిన వాళ్ళు కొట్టుర్రి, మళ్ళీ కొట్టనోళ్ళు కొట్టుర్రే అమ్మా. ఇవరిదా కొట్టు అంటే మెల్ల కొట్టిర్రు, ఇప్పుడు కడుపులో దగడు పుట్టింది ఇక దంచుకుర్రా.
ఇక్కడ ముందర కూర్చున్న వాళ్ళు మా అక్కలు మంచిగానే కొట్టిర్రు, ఇక్కడ కూర్చున్న మా బావ మంచిగానే కొట్టిండు, మా అన్నదమ్ములు మంచిగానే కొట్టిర్రు. కానీ ముసలు ముసలు నా సంవత్సరానికి ఏమి సిరచ్చిందో వాళ్ళు అసలే కొడతలేరు. నిజంగా ముసలోళ్ళకు రెండు వేల పింఛను వచ్చిన కడికెళ్ళి ఒక్క అత్తకి ఇద్దరు కోడళ్ళు ఉన్నారు అనుకో, ఒక అత్తనేమో చూస్తున్నది, ఒక కోడలేమో చూస్తుంది, ఒక కోడలేమో తానం చేమిస్తుంది. ఎందుకంటే ఒక్కలే అరుచుకుంటే ఈ రెండు వేలు తీసుకుపోయి ఆ కోడలకే ఇచ్చగిట్లా అని ఇద్దరు కోడళ్ళు ఒకరు పట్టకొకరు దగ్గర తీసుకున్నట్లా ఈ అత్తల ముఖాలు ఇప్పుడు నూనె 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 ముద్ద కాయల వల్ల నున్న పడుతున్నాయి. అగో
అయ్యో అడిగల్లి సంగమయ్య నాగులో నాగన్న ఏడవద్ద ఉన్నాడే నాగులో నాగన్న. ఏయ్ అడిగల్లి సంగమయ్య నాగులో నాగన్న ఏడవద్ద ఉన్నాడే నాగులో నాగన్న. ఏయ్ నాగులో నాగన్న లోకాల శంకరుడు ఎన్ని కొండ లోపల అంతర్ధానం అవుతున్నారో.
నా పరమ తీసుకున్న కన్న తల్లి శకుంతలదేవి అమ్మా, గుడెనక గుడాల వేసుకున్న భర్త వేడికొచ్చింది నాదా. ఇప్పుడే వాళ్ళ లోగిళ్ళ వేడికి వెళ్ళిపో.